3వ తరగతి గణితం ఆకారాలు-ఆకృతులు పేజ్ సంఖ్య 1. శాలిని రజనీలకు బొమ్మలు గీయడం అంటే చాలా ఇష్టం. వాళ్ళ టీచర్ కుర్చీ బొమ్మ ఇంటి దగ్గర గీసుకుని రమ్మంది. అయితే శాలిని రెండు బొమ్మలు గీసుకొచ్చింది. అందులో ఒక బొమ్మను, అంటే ఈ విధంగా గీసిన బొమ్మను రజని అది కుర్చీ బొమ్మ కాదంది. అప్పుడు టీచర్ చూసి ఇది పైనుండి చూసినప్పుడు కుర్చీ బొమ్మ ఇలాగే ఉంటుంది, ఇది కూడా కుర్చీ బొమ్మనే అని టీచర్ చెప్పింది. పూజ, రీనా కుర్చీ బొమ్మని ఈ విధంగా గీశారు. ఇది ముందు నుండి చూసినప్పుడు కుర్చీ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా గీయడం జరిగింది. ప్రక్క నుండి చూసినప్పుడు కుర్చీ ఏ విధంగా ఉంటుందో రీనా గీయడం జరిగింది. కింద ఉన్న ఇంటి బొమ్మను చూడండి. వీటిలో ఏది పైనుండి, ఏది ముందు నుండి, ఏది పక్క నుండి చూసి గీయబడిందో గుర్తించండి. గడిలో రాయండి. ఈ ఇంటి బొమ్మను చూసినట్లయితే ఇది ముందు నుండి గీసినట్టుంది, ముందు నుండి. ఇది పైనుండి, ఈ ఇంటి బొమ్మ పైనుండి చూసినప్పుడు ఈ విధంగా కనబడుతుంది, పైనుండి. ఇది ప్రక్క నుండి. కింది వస్తువులను గుర్తించండి. కింద గీసిన వస్తువుల బొమ్మలు చూడండి. వీటిని ఒకవైపు నుండి చూసినప్పుడు ఎలా కనిపిస్తాయి, వీటిని గుర్తించి గడిలో రాయండి. ఇది టీ కప్పు, బకెట్, పక్క నుండి చూసినప్పుడు ఈ విధంగా కనబడుతుంది. ఇది గ్లాసు, మెట్లు, మానిటర్, సీసా. కింద గీసిన వస్తువుల బొమ్మలు చూడండి. వీటిని పైనుండి చూసినప్పుడు ఇలా కనిపిస్తాయి. వీటిని గుర్తించండి. పేర్లను ఖాళీ గడిలో రాయండి. ఇది టీ కప్పు, మెట్లు, బకెట్, మానిటరు, సీసా.
గ్లాస్. ఒక టేబుల్ను పైనుండి పక్క నుండి చూసినప్పుడు ఎలా కనిపిస్తుందో ఊహించండి. సరైన బొమ్మలను ఖాళీ గళ్ళలో గీయండి. పైనుండి చూసినప్పుడు మనకు ఓన్లీ పై ఇది అదే కనబడుతుంది, కాళ్ళు గిన కనిపించవు. ఈ విధంగా టేబుల్ ఈ విధంగా కనిపిస్తుంది. పక్క నుండి చూసినప్పుడు మనకు ఈ విధంగా కనిపిస్తుంది. వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్ప Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.